సో, ఈ వ్లాగ్ వచ్చేసి మేము మా ప్లేస్ నుంచి ఆంధ్ర వెళ్ళే సిరీస్ అనమాట. అయితే మా డాడీ వాళ్ళు మా కోసం తీసుకెళ్ళడానికని కార్‌లో వచ్చారు. సో, నేనైతే వెనకాలే కూర్చున్నాను. అందుకే అంత క్లారిటీగా ఉండలేదు. మేమైతే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయాము. ఆల్మోస్ట్ లైక్ 5 అయిపోయినట్టుంది అప్పటికే. మోస్ట్‌లీ 4, 4:30 కల్లా స్టార్ట్ అవుదాం అనుకున్నాం. బట్ చాలా లేట్ అయిపోయింది. అప్పుడు స్టార్ట్ అయితేనే మేము నైట్‌కి రీచ్ అయ్యాము. సో, అంత దూరం. అదనమాట. చూడండి, ఇంకా అసలు తెల్లవారనే లేదు. ఇంకా అలా చూస్తూ చూస్తూ ఉండగా నెమ్మదిగా కొంచెం కొంచెం అలా వెలుతురొస్తూ ఉందనమాట. అండ్ ఇక్కడ మబ్బులైతే భలే ఉన్నాయి. అది చూడండి, ఆ మేఘం మీద నుంచి వెళ్తుంది. అది చాలా హెవీ ఉందనమాట మేఘం. సో, ఎప్పుడు వర్షం పడుతుందా అని అలాగే తీస్తూ ఉన్నా. బట్ వర్షం అయితే పడలేదు. <laughs> సో, ఇది ఇంకా వెళ్ళే రూట్ అంతా ఇదే అనమాట. మీకు బోర్ కొట్టొచ్చు ఈ రూట్ అంతా. సో, బట్ నాకైతే కొంచెం ఎప్పుడన్నా చూసుకుంటే గుర్తుగా ఉంటుంది కదా! ఇంత లాంగ్ journey చేశామని తీస్తున్నాను. ఇంకా అప్పుడే సూర్యుడు వస్తున్నాడు. మోస్ట్‌లీ అది 7 అలా అయినట్టుంది. బెంగుళూరు క్రాస్ చేసినట్టున్నాము. ఇంకా అదనమాట. సరే బ్రేక్‌ఫాస్ట్ చేద్దామని చెప్పి ఇక్కడ పాకశాలలో ఆగాము. అయితే బ్రేక్‌ఫాస్ట్ ఎప్పుడెప్పుడు మా ప్లేస్‌కెళ్ళి తిందామా అని అనుకున్నాం. బట్ అవ్వలేదనమాట. ఇక్కడే చేయాల్సొచ్చింది. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. ఇంకా వెళ్తుంటే మా పిల్లలైతే గోల గోల అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ కదా! ఆపలేకపోయాం గూడా. ఫుల్ యాక్టివ్ మోడ్‌లో ఉన్నారు. ఇంకా మేమైతే బ్రేక్‌ఫాస్ట్ కోసమని నేను ఆ రోజు మెంతి కూర పులావ్ అంట. సో, అదైతే ఆర్డర్ ఇచ్చాను. అండ్ మా డాడీ రవ్వ ఇడ్లీ ఆర్డర్ ఇచ్చారు. ఇంకా మళ్ళీ తినేసి నెమ్మదిగా స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఇక్కడైతే ఒక నిమిషం ఆగాము. అదే ఈ హోటల్ ఎదురే ఇదంతా ప్లేస్. సో, అందుకని ఒకసారి వీడియో తీశాను. ఇంక ఇదంతా మొత్తం ట్రావెలింగ్ వ్లాగేనండి మోస్ట్‌లీ. ఇంకా మనదంతా దాటేసిన తర్వాత ఇంకా లంచ్ కోసం అని చెప్పి ఇక్కడ ఆగాము. ఇది ఎక్కడంటే నాకు సరిగ్గా గుర్తులేదు ఏ ప్లేస్ అనేసి. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ భలే వెరైటీగా ఉందన్నమాట చిల్లీస్. ప్లేస్ ఎక్కడో నాకు గుర్తు రావట్లేదండి నిజంగా. సో, అయితే ఫుడ్ మాత్రం చాలా బాగుంది. దమ్ బిర్యానీ ఒకటి ఆర్డర్ ఇచ్చాము. అండ్ కొంచెం చూసారా స్పెషల్‌గా ఉందనమాట. బావుంది. అంటే అంబియన్స్ కూర్చోవడానికి ఎవరిది వాళ్ళది అన్నట్టు. సో, లోపల కూడా ఉందంట. బట్ లోపల ఏదో ఫంక్షన్ జరుగుతుందని అలో లేదన్నారు. ఇంకా మా వరకు అయితే ఇలా సపరేట్ ఒకటి తీసుకొని ఇక్కడ కూర్చున్నాము. ఇంకా మేమైతే ఒక fry piece chicken dum biryani and normal chicken dum biryani ఒకటైతే చెప్పాము. బట్ చానాళ్ళ తర్వాత తినడం వల్లో లేకపోతే ఏమో తెలియదు కానీ భలే నచ్చేసింది బిర్యానీ మాత్రం. ఇంకా అట్లా ఈవినింగ్ అయిపోయింది. ఇంకా మా డాడీ వాళ్ళు టీ, కాఫీ అలా కొంచెం తాగుదామని చెప్పేసి ఇక్కడైతే ఆగారు. ఇంకా అలా అలా వెళ్తూ మేము ఇంకా నిద్ర అయితే పోయాము. ఇంకా ఇది వచ్చేసి ఆల్మోస్ట్ ఇంకా మా ప్లేస్‌కి ఒక హాఫ్ అన్ అవర్ దూరం ఉంది అంతే. ఇంకా నైట్ టైం కదా! ఇంకా అలా అలా వీడియోస్ తీశాను.
ఇదంతా ఒక ఏరియా. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కనుక చెప్పండి ఏ ఏరియా అనేది. ఇన్ కేస్ తెలియకపోతే నేను ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేశాను. ఇది యాక్చువల్గా ముందు ఎప్పుడో పోస్ట్ చేయాలి, బట్ నాకు బాగాలేదు, ఇంకా నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా అవ్వలేదన్నమాట. అందుకనే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా ఈ వీడియో. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. నేను ఇక్కడికి వచ్చి కూడా ఆల్మోస్ట్ ఒక 1 వీక్ అయిపోతుంది. ఇంకా అలా అలా ఈ వీడియో అయితే అట్లీస్ట్ ఇప్పటికన్నా పోస్ట్ చేద్దామని చెప్పేసి ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఈ ప్లేస్ తెలిస్తే కనుక కామెంట్ చేయండి. అండ్ మా ఊర్లో ఇది ఫేమస్ అనమాట. అంటే ఈ ప్లేసెస్ కొన్ని కొన్ని ఉంటాయి కదా, అలా కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే తీశాను. ఇంకా కొన్ని ఇది ఇంకా ఫేమస్ బిలాల్ హోటల్, ఈ బిర్యానీ సెంటర్ ఇదంతా. ఇక్కడైతే చాలా బాగుంటుంది ఈ బిలాల్ హోటల్లో. దాన్ని ఏమంటారు, కిచిడి అనమాట. ఎర్లీ మార్నింగ్ దొరుకుతుంది, చాలా బాగుంటుంది. ఇది చిట్టాంజనేయ స్వామి గుడి. ప్లేస్ తెలిస్తే కామెంట్ చేయండి. అంతే వీడియో.